హలో, ఆ, అవునా? ఎప్పుడు ఇది జరిగింది? ఆ, అయ్యో, ఇట్ట కూడా చేస్తారా? సరే అయితే, సరే సరే, నేను వస్తాలే.
ఏమైందండి? ఏమైంది?
అది మా చిన్నమామ కొడుకున్నాడు కదా, వాడిని పోలీసులు పట్టుకున్నారంట.
ఏం తప్పు చేశాడు పోలీసులు పట్టుకోవడానికి?
ఇప్పుడు డాక్టర్ చదివాడు అనుకో, వాడికి జాబ్ రాకపోతే ఏం చేస్తాడు చెప్పు?
ఏదో ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని జా పేషెంట్లు చూస్తూ ఉంటాడు.
ఆ టీచర్ చదివాడు, టీచర్ జాబ్ రాకపోతే ఏం చేస్తాడు?
టీచర్ జాబ్ రాకపోతే స్కూల్ పెట్టుకొని రన్నింగ్ చేసుకుంటా ఉంటాడు.
అట్టే మావాడు కూడా పోలీస్ చదివాడు అనమాట. చదివినప్పుడు పోలీస్ ఉద్యోగం రాలా, రాకపోతే పోలీస్ స్టేషన్ కట్టుకొని డబ్బులు వసూలు చేసుకుంటా బతుకుతున్నాడు. పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారంట. ఎందుకు చేస్తారో ఏమో ఈ పోలీసులు.
పోలీస్ స్టేషన్ పెట్టుకున్నాడంట. అరెస్ట్ చేయక ఏం చేస్తారు?
అవును, టీచర్ పోస్ట్ రాకపోతే టీచరు ఏడన్నా స్కూల్ పెట్టుకుంటారు, డాక్టర్ పోస్ట్ రాకపోతే హాస్పిటల్ కట్టుకుంటారు. ఏమీ పోలీస్ పోస్ట్ రాలేదు, అందుకే పోలీస్ స్టేషన్ పెట్టుకున్నాడు. అది కూడా తప్పేనా? ఏంటి సంధ్య అలా దీనంగా కూర్చో ఉండవు మధ్యాహ్నం నుంచి?
ఏం లేదండి, మా తమ్ముడికి కొత్తగా పెళ్లి చేశాం కదండి.
ఆ,
మా తమ్ముడి భార్యకి మా అమ్మకి అస్సలు ఒక్క క్షణం కూడా పట్టడం లేదండి. చిన్న మాటకి పెద్ద మాటకి ఊరికనే తగులు వేసుకుంటున్నారండి. అందుకే నాకు చాలా బాధగా ఉందండి.
అదే సంగతే. ఆ అమ్మాయి ఆ ఊర్లో పెద్ద గయ్యాలి గంపంట. ఆ ఊర్లో ఎప్పుడెప్పుడు పెళ్ళి అవద్దా అని అందరు చూస్తా ఉంటే నేనే తెలుసుకొని గబగబా మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేపించేశానే.
ఆ అంటే నీకు ముందే తెలుసా అమ్మాయి గయ్యాలి కంపని?
అవును తెలుసు.
అందుకే కావాలని చేసావా నువ్వు ఇట్లాగా?
అవును, ఆ రోజు మన పెళ్లి జరిగేటప్పుడు ఎవరు మాకు చెప్పకపోయినా విషయమా? నువ్వు గయ్యాలి గంపని చెప్పలేదు కదా, అయినా నాకు ఇచ్చి పెళ్లి చేశారు, అందుకే నేను ఇప్పుడు చెప్పలేదు.
అవునా, ఇట్లా కూడా చేస్తారా?
అట్ట కాకపోతే ఈ గయ్యాలి గంప నాకంట కట్టారు, అందుకే నేనే పగబట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి వీళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశా. తిక్క కుదిరింది.
ఏందయ్యా పొద్దున్న నుంచి ఎక్కడే పోయావు, ఇప్పుడు వస్తున్నావు?
నేనా రెండు క్వార్టర్ల మందు తాగి వచ్చానే. అన్నం పెట్టు, తినాలా, ఆకలి అవుతుంది.
నువ్వు ముందు దాకా వస్తావంటే అన్నం గిన్నెలోకి ఎట్టొస్తుంది తినడానికి? వచ్చిన డబ్బులన్నీ పనికి పోయినాయి, ఆడపోయినాయి, ఏడపోయినాయి అన్ని తాగేస్తా ఉంటివి. గిన్నెలోకి అన్నం ఎట్టొస్తుంది రోజు?
నువ్వు ఆపలేదనుకో, నేను మందు పొద్దు నుంచి ఇప్పుడు దాకా పనికి వెళ్ళొచ్చి మందు తాగి ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చి నీకు డబ్బులు ఇస్తున్నానా లేదా? ఈ తేప కానీ ఇట్ట కానీ మాట్లాడేవనుకో, సావు కొట్టి నిన్న ఆ డబ్బులు కూడా ఇను, దానికి కూడా మందు దాకా వచ్చేస్తా. ఏమనుకుంటున్నావు?
అబ్బే నేనేమన్నానండి నిన్ను? నిన్నేమనలేదండి నేను. ఎందుకో ఆయనకి గిన్నెలో అన్నం వేసుకొచ్చి ఇస్తా, దెబ్బలన్నా తప్పుతాయి, డబ్బులన్నా మిగులుతాయి.
లేకపోతే నేను మందు దాకొస్తే నన్ను తిడతా ఉంటదే. ఇదే మంచి పద్ధతి. ఇట్లాగంటేనే బుద్ధితో అన్నం వేసుకొచ్చి నా గిన్నెలో నోట్లో పెట్టద్ది. ఇట్టా జాగ్రత్తగా భయపెట్టాలా. ఉమ్.